నమస్కారములు. ఈరోజు మా జిల్లా ఎస్పీ సార్ గారైన సునీల్ శర్మ సార్ గారు, మైనర్ పిల్లలు డ్రైవింగ్ చేస్తుంటారు సండే రోజు హాలిడే అని చెప్పి, వాళ్ళు డ్రైవింగ్ చేసి ఏడైనా యాక్సిడెంట్ అయ్యి ఇంజూరీ అయ్యి తర్వాత ఏదైనా ప్రాణాపాయ స్థితి తెచ్చుకోకుండా ఉండే దానికోసమని మాకు సారు స్పెషల్ డ్రైవ్ కింద ఈరోజు సండే రోజు మేమంతా పట్టణంలో, నంద్యాల పట్టణంలో చుట్టుపక్కల నా స్టాఫ్ను పెట్టుకొని, మా ముఖ్యమైన వెంకటేశ్వర హెడ్ కానిస్టేబుల్ గారు, తర్వాత మా ఎస్ఐ గారు సల్మాన్ ఖాన్ గారు, వయసు 59 సంవత్సరాలైనా కూడా యాక్టివ్గా మాకు సపోర్ట్ చేశారు మా హెడ్ కానిస్టేబుల్ గారు. తర్వాత మా స్టాఫ్ అంకన్న, ఆలము సివిల్ డ్రెస్లో ఉండి అక్కడక్కడ ఇన్ఫర్మేషన్ పెట్టుకుని, సార్ పలానా చోట వస్తున్నారు చూడండి సార్ అని చెప్పేస్తే, మేము వాళ్ళకు సరౌండింగ్లో పట్టుకొని పిల్లలకు చెప్పి, నాయన రాండి స్టేషన్ చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టాం. అందరికీ ప్రశాంతంగా మా ఆఫీసర్లు కూడా చెప్పారు వాళ్ళకు, చదువుకునే స్టూడెంట్స్ మీరు, మీరు రేపు రోజు మీరు కూడా మా డిపార్ట్మెంట్ రావాల్సి ఉంది కాబట్టి మా డిపార్ట్మెంట్లో మా ఎస్ఐ క్యాడర్ కాదు, డిఎస్పీ క్యాడర్ కూడా రావాలంటే రేపు రోజు రన్నింగ్ చేస్తేనే మీరు క్వాలిఫై అవుతారు. ఆ రన్నింగ్ క్వాలిఫై అయితేనే మీరు ఎగ్జామ్కు ఎలిజిబుల్ అవుతారు. రన్నింగ్ క్వాలిఫై కాకుంటే ఎగ్జామ్కు ఎలిజిబుల్ కారు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులకు మీ అంబిషన్కు ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి మీకు మోటివేషన్ కోసము మేము తీసుకొచ్చి కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు. మేమేమంటే ఫ్రెండ్లీ పోలీస్ కింద మా జిల్లా ఎస్పీ సార్ గారు మైనర్ పిల్లలకు చెప్పండి, డ్రైవింగ్ చేస్తే హైకోర్టు ఇచ్చిన హెవీ కేసులు, ఒక మైనర్ డ్రైవింగ్ చేస్తే ఒక్కొక్క మైనర్ పిల్లోడికి 5035 రూపాయలు జరిమానా ఏమని చెప్పేసి మనకు హైకోర్టు గైడ్ ఇచ్చిందన్నమాట హైకోర్టు. కాబట్టి దీని ప్రకారము హైకోర్టు గారు ఇచ్చిన మేము ఖచ్చితంగా ఫాలో కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు మీ పేరెంట్స్ దయచేసి మైనర్ పిల్లలు బైక్లు ఇవ్వద్దండి. సండే కదా, ఏదైనా గవర్నమెంట్ హాలిడేస్ కదా అని చెప్పి బైక్లు ఇచ్చారనుకోండి, ఎక్కడ టిప్పర్ కానీ బస్సులు కానీ ఏదైనా ట్రాక్టర్ కానీ కొట్టుకొని చనిపోయారనుకోండి, ఆ బండి యజమాని ఎవరున్నారో అతను సెక్షన్ 304 పార్ట్ 2 కింద జైలు పోవాల్సి వస్తుంది. దానికి స్టేషన్ బెయిల్ కూడా లేదు. దయచేసి ఈ విషయం గమనించండి. తర్వాత పేరెంట్స్ బాధపడినా కూడా మా పోలీసు వాళ్ళ మీద మీరు ఏం బాధపడినా మేమేం చేయలేము. ఎందుకంటే చట్టం ప్రకారమే మీరైనా మేమైనా కానీ మేము చట్టాన్ని మేము గౌరవించాల్సి వస్తుంది. దయచేసి మైనర్ పిల్లలకు బండి ఇవ్వద్దండి. వాళ్ళకు కూడా మీరు మీ పేరెంట్స్ అయినట్టు మీరు చెప్పుకోండి పిల్లలకు, ఈ విధంగా ఇన్సిడెంట్ జరిగితే బండి వారు జైలు పోవాల్సి వస్తుంది నాన్న, మీకేమైనా జరిగితే మళ్ళీ మీరు జాబులకి దేనికి కూడా పోవాలంటే ఇబ్బంది పడతారు, మళ్ళీ తర్వాత భవిష్యత్తులో ఇబ్బంది పడతారని చెప్పుకున్నారు అనుకోండి, పిల్లలు చెప్పే కొద్దీ అర్థం చేసుకుంటారు. చెప్పకుండా బండి కాస్ట్లీ బండి కొనిస్తున్నారు, 3 లక్షలు 2 లక్షలు. మీ బండ్లు కాదు కొనియాల్సింది పిల్లలకు, వాళ్ళకు మంచి యాక్టివిటీ నేర్పించండి. వాళ్ళకి ఏ విధంగా ఉండాలా, మైనర్ పిల్లలకు ఏమైనా జరిగిందనుకో తర్వాత బాధపడేది మీరే పేరెంట్స్. మేము పోలీస్ శాఖ, మేము మా జిల్లా ఎస్పీ సార్ గారు చెప్పినట్టు మేము కష్టపడి చేస్తున్నాము. మా సారు ప్రతిదీ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ కిందనే పబ్లిక్తో ఉండమని చెప్తున్నారు కాబట్టి మేము పిల్లలకు కూడా చాలా ఫ్రెండ్లీగా చెప్పినాం. అంటే కాదు, డ్రైవింగ్ చేయడం వల్ల మీ వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారు. ఏమైనా యాక్సిడెంట్ జరుగుతుంటే తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత బాధపడతారు, అవతల వాళ్ళు బాధపడతారు, మీరు బాధపడతారు, తర్వాత దానికి మీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధపడతారని చెప్పి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చాము. మీరు కూడా కొద్దిగా తల్లిదండ్రులు, పేరెంట్స్ కొద్దిగా అర్థం చేసుకొని మీరు పిల్లలకు బండి ఇవ్వకుండా మీరు సండే రోజు, హాలిడేస్ రోజు తాళం కీసు బండి తాళాలు ఎత్తి పెట్టుకున్నారనుకోండి, మీకు మైనర్ పిల్లోడు బండి నడిపితే 5,035 రూపాయలు ఆ రోజు మీ దగ్గర 5,000 రూపాయలు మీరు సేవ్ చేసుకున్నట్టే. ఒకవేళ మీ పిల్లోడు బండి తీసుకొచ్చి రోడ్డు మీద దొరికాడు అనుకోండి, మా పోలీసు, ట్రాఫిక్ పోలీస్ కానీ, లా అండ్ ఆర్డర్ పోలీస్ కానీ ఎవరైనా పట్టుకుంటే మటుకు 5,000 రూపాయలు ఖచ్చితంగా జరిమానా ఇస్తారు. అది ఖచ్చితంగా మీరు కట్టే డబ్బులు ఆన్లైన్లోనే కట్టవలసి వస్తుంది. ఆన్లైన్లో కట్టుకునేటప్పుడు గవర్నమెంట్కి వెళ్తారు. కానీ మేము పోలీసు వాళ్ళు ఫైన్ వేసి తీసుకుంటారని చెప్పి మాకు రాదు. ఎందుకంటే ఎవరైనా కానీ యాప్ ద్వారానే ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఎవరైనా కానీ మీకు డబ్బులు చేత్తో మా పోలీస్ శాఖతో ఎవరైనా అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను వాళ్ళకు న్యాయం చేస్తాను. ఎవరు కూడా మా పోలీస్ శాఖలో ఉన్న మా స్టాఫ్ ట్రాఫిక్లో కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఎవరు అమౌంట్ పే హ్యాండ్ తీసుకోరు. ఎందుకంటే మాకు కొత్త రూల్ వచ్చింది, అంతా ఆన్లైన్లో పే చేసుకోవాలి. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు, నంద్యాల విలేకరులందరికీ మా పోలీస్ శాఖ తరఫున నమస్కారములు. జై హింద్.